రానున్న సార్వత్రిక ఎన్నికలలో బాపట్ల అసెంబ్లీ నియోజకవర్గం నుంచి స్వతంత్ర అభ్యర్థిగా దళితరత్న డాక్టర్ జి చార్వాక పోటీ చేయ సందర్భంగా బాపట్లలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో డాక్టర్ జి చార్వాక మాట్లాడుతూ అత్యధిక జనాభా ఉన్న బాపట్లలో ఒక మాదిగ బిడ్డని తీసుకువచ్చి ఒక ట్రై చేశారని, నందిగం సురేష్ కు రాజకీయ అండలేదు, ఆర్థికంగా బలము లేదు, అయినా ఆయనకు ట్రై చేశారని, అందుకని రఘుపతి గారు ఈసారి ఎమ్మెల్యేగా పోటీ చేయవద్దు, మాకు అవకాశం ఇప్పించండి అని అడుగుతానని అన్నారు. తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి వేగేశన నరేంద్ర వర్మ దగ్గరికి వెళ్లి ఈసారికి మాకు అవకాశం ఇవ్వండని అడుగుతానని చెప్పారు. బాపట్లలో మాలలు ఎక్కువగా ఉన్నారని, కులాల ప్రతిపాదికన ఒక్కసారి నాకు అవకాశం ఇవ్వాలని బాపట్ల నియోజకవర్గంలోని ప్రజలు మా దళితుల పక్కన నాతో నడవాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో రాజన్ బాబు మరియు ఎరుకుల యూనియన్ నాయకులు, జై భీమ్ నాయకులు పాల్గొన్నారు.
అందరికీ జై భీమ్. బాపట్ల అసెంబ్లీ నియోజకవర్గ తరఫున బాపట్ల స్థానికుడిని, బాపట్ల మండలం నరసాయపాలెం గ్రామ నివాసిని, నేను ఎస్సీ మాల కులానికి చెందినటువంటి వాడను. బాపట్ల నియోజకవర్గం ఏర్పడిన తర్వాత రాజకీయ ప్రాతినిధ్యం దళితులకు పెద్దగా లేదు. ప్రధానంగా అసెంబ్లీ నియోజకవర్గానికి వస్తలకి ఏ పార్టీ కూడా బాపట్ల ఉన్నటువంటి ఎస్సీలు ఎమ్మెల్యే చేద్దామనే ఉద్దేశం అసలు లేనే లేదు. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో కత్తి పద్మారావు గారు ఎలక్షన్లో నిలబడితే బీఎస్పీ తరఫున ఆయనకి పోటీగా క్రిస్టియన్కి సంబంధించి సుక్కా పీటర్ పాల్ గారు తీసుకొచ్చి కావాలని అతను హాస్పిటల్లో పెట్టి ఒక వర్గం గెలవడానికి ఆ రోజు పనిచేశారు. అక్కడ కూడా మాకు అన్యాయం జరిగింది. మేము కోరుకుంటుంది ఏంటంటే యాభై వేల ఓట్లున్న జనాభా అసెంబ్లీ ఏర్పడిన తర్వాత ఒక్కసారి కూడా ఏ రాజకీయ పార్టీ కూడా మమ్మల్ని గౌరవించలేదు. చిన్న చిన్న పదవులు ఇచ్చారు తప్ప అధికారం లేని పదవులు మాకు చాలా ఇచ్చినట్టున్నారు. మాకు అధికారంతో కూడినటువంటి పదవి కావాలని మా వాళ్ళు చాలామంది పూర్వీకులుగా చాలామంది ప్రయత్నాలు చేసినా కూడా వాళ్ళని ఎవరు కూడా పట్టించుకోలేదు. గ్రామ నాయకులుగాను మండల నాయకులుగాను ఉంచారు తప్ప నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహించేటువంటి అటు మాలలో కానీ మాదిగలో కానీ ఎస్పెషల్లీ ఎస్సీలో ఎలాంటి ప్రాతినిధ్యం మాకు ఇవ్వలేదు. అందుకని ఇప్పుడు నేను ఎస్సీల ప్రతినిధిగా కాకుండా బాపట్ల నియోజకవర్గ ప్రజల ప్రతినిధిగా గత మూడు దశాబ్దాల నుంచి అణగారిన వర్గాల ప్రజలకు పనిచేస్తూ అంబేద్కర్ ఆ కులానికి కూడా ఒక అవకాశం అండి, ఒక అవకాశం ఇవ్వమని నేను వాళ్ళని రిక్వెస్ట్గా వాళ్ళ ఇళ్ళకెళ్ళి రేపు అడగబోతా ఉన్నాను. రేపు రాబోయేటువంటి ఎలక్షన్లో ఇంటింటికి తిరిగి నాకు మీరు స్వచ్ఛందంగా ఓటేయండి. ఓటుని అమ్మకూడదు కొనకూడదని ప్రభుత్వాలు చెబుతున్నప్పటికీ ఓటు కోసం డబ్బులు కాకుండా ఓటు ఫ్రీగా వేసి ఒక మంచి విలువలతో కూడినటువంటి వ్యక్తికి ఓటేసి బాపట్ల నియోజకవర్గంలో ఉన్నటువంటి ఒక దళితుడిని, ఒక అట్టాడు వర్గాల్లో ఉన్నటువంటి వ్యక్తిని, ఒక అంటరాని కులంలో ఉన్నటువంటి వ్యక్తిని, కనీసం ఒక కోటి రూపాయల స్తోమత కూడా లేనటువంటి వ్యక్తిని అసెంబ్లీకి పంపించి అసెంబ్లీలో బాపట్లకు కావాల్సినటువంటి వనరుల్ని, బాపట్లకు కావాల్సిన వనరులు ఏంటంటే రొయ్యల చెరువులు ఉన్నాయి, రొయ్యల ప్రాంతం ఉంది, కూరగాయలు పండిస్తున్నారు, ఆకుకూరలు పండిస్తారు. కానీ ఆకుకూరలు పండించి కూరగాయలు పండించే వాళ్ళకి గవర్నమెంట్ ప్రత్యేకమైనటువంటి మార్కెట్ ఏర్పాటు చేయలేదు. ఈ మార్కెట్ ఉండటం వల్ల ఏంటంటే పక్క రాష్ట్రాలు కూడా ఇక్కడ నుంచి ఎగుమతి అవుతూ ఉంటాయి. అంటే రైతుకి స్వచ్ఛందంగా రైతుకి డబ్బులు వెళ్ళాలి అనుకున్నాం. మధ్యవర్తి లేనటువంటి వ్యక్తి, మధ్యవర్తి లేనటువంటి పాలన కావాలని డైరెక్ట్గా రైతు చేతికే డబ్బులు వెళ్ళేటట్టుగా వాళ్ళే కూరగాయలు అమ్ముకోవాలి, వాళ్ళే ఇసుక అమ్ముకోవాలి, వాళ్ళే రొయ్యలు అమ్ముకోవాలి, వాళ్ళే ఈ ప్రాంతంలో ఉన్న పండిన పంటని అట్లాగా ధాన్యం అమ్మడానికి మార్కెట్లు పేరే తప్ప అక్కడ ధాన్యం నిల్వలు చేసి అక్కడికి కోల్డ్ స్టోరేజ్ అంటే గూడాలు కట్టాలి. అంటే సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తుంది, స్టేట్ గవర్నమెంట్ ఇస్తుంది. ప్రధానంగా షెడ్యూల్ కులాలకి జీరో ఫైనాన్స్ మీద కూడా వాళ్ళు దాన్ని ఏమంటారు సబ్సిడీ మీద ఇస్తా ఉన్నారు. ఈ సబ్సిడీ మీద ఇచ్చేటువంటి గూడాల్ని బాపట్ల ప్రాంతంలో ధాన్యం పడుతున్నటువంటి ప్రాంతంలో కనీసం మండలానికి ఒక నాలుగైదు గూడెలు కడితే ఆ గూడెంలో ఒడ్డు ధాన్యం ధాన్యం నిల్వ చేసుకుంటారు, ఏర్చినకాయలు నిల్వ చేసుకుంటారు, శనగలు నిల్వ చేసుకుంటారు, కందులు, మిరగాయలు అన్ని నిల్వ చేసుకోవచ్చు. అలాంటి కోల్డ్ స్టోరేజ్ కూడా ఒకటి ఇవ్వాలి. ఇలాంటి ఆలోచన చేయకుండా కేవలం పండగలప్పుడే సంక్రాంతి సంబరాలని, క్రిస్మస్ ఫెస్టివల్ అని ఇవి చేయడం వల్ల ఈ